ఇక దానితో పాటుగా మరొక అంశానికి సంబంధించి చూడాలి. ఏంది? అయ్యో, రాచకొండలో అరాచకాండ, గుట్టలలో గుట్టుగా భూదందా, దశాబ్దాల కిందే అమ్ముడైన భూములకు మళ్ళీ మళ్ళీ రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ కాని చోట కాసుల పంట. ఇక మంచాల, ఇబ్రహీం మండలాల్లో మాయాఘాలు అంటూ కూడా చూడొచ్చు. పలు సంస్థలకు భూములు అమ్మిన ఆకుల రాజయ్య, కాలక్రమేణా భూములకు భారీగా పెరిగిన డిమాండ్, అదే ఆసరగా వాటిని తిరిగి విక్రయిస్తున్న దళారులు తక్కువ ధరకు వస్తుండడంతో రియల్ కంపెనీలకు ఈసీలు చూడకుండానే అధికారులు డబల్ రిజిస్ట్రేషన్, దళార్ల రాజ్యంగా మంచాల తహసీల్దార్ కార్యాలయం అంటూ చూడొచ్చు. ఎకరం 60 లక్షలకు పైగానే ధర, అయితే 15 లక్షలకే విక్రయం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. రాచకొండ గుట్టలలో అనకొండ భూములు మింగుతున్నాయి. దశాబ్దాల క్రితమే అమ్ముడైన భూములను మళ్లీ మళ్లీ విక్రయిస్తున్నారు. రెవెన్యూ అధికారులు చేతులు కలపడంతో దళార్ల పంట పండింది. 60 లక్షలకు పైగా ధర పలుకుతున్న భూములు అప్పనంగా 10 నుంచి 20 లక్షలకే అమ్ముతున్నారని ఎరవేస్తున్నారు. ఈసీలు చూడకుండానే అధికారులు రిజిస్ట్రేషన్లు చేస్తుండడంపై రియల్ ఎస్టేట్ సంస్థలతో పాటు మధ్యతరగతి ప్రజలు బాధితులుగా మిగులుతున్నారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక రాచకొండ గుట్టలలో భూముల డబల్ రిజిస్ట్రేషన్ వివాదానికి మంచాల తహసీల్దార్ కార్యాలయానికి సంబంధించి కేంద్ర బిందువుగా ఉన్నది. తహసీల్దార్ కార్యాలయం రిజిస్ట్రేషన్ వ్యాపారులు దళారులకు అడ్డాగా మారింది. కార్యాలయంలో రెవెన్యూ అధికారి కుర్చీలో కూర్చున్న ప్రైవేటు వ్యక్తిని చిత్రంలో చూడవచ్చు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ ఏంది అంటే ఎవరి ప్రభుత్వం ఏంది? కాంగ్రెస్ ప్రభుత్వం. ఎవరి ఆధ్వర్యంలో నడుస్తుంది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తుంది. మరి ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, ఏం జరుగుతుందండి మీకు తెలియదా? ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏం జరుగుతుంది? ప్రభుత్వ భూములను కబ్జా చేయాలి, కోట్లాను కోట్ల బడ్జెట్ పెట్టాలి, దాంట్లో సగం నిందాలి, దాంతోపాటు కమిషన్ల పేరుతోనే కాంట్రాక్ట్లకు ఇవ్వాలి, వాళ్ళ దగ్గర కమిషన్ మింగాలి. లేకపోతే ఏదైనా మనం ఏంది ప్రాజెక్టులు పట్టబోతున్నా ఏదైనా చేస్తే దానికి సంబంధించి మనమే టెండర్ వేయాలి, మనమే పైసలు తీసుకోవాలి, గదే జరుగుతుంది. దీంట్లో ఎవరేమైంది పెద్దగా ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు కదా. జరగాల్సిన పరిస్థితి ఒకటే, ఇక్కడ జరిగేది కూడా ఒకటే. ప్రధానంగా కూడా మనం చూసే అంశం కూడా ఒకటే కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు కనబడే అంశం ఏంది? రాష్ట్ర రాజకీయాలలో అందరికీ తెలిసిన విషయమే కదా, పెద్దగా మనం ఆలోచించాల్సిన విషయము లేదు, దానికి సంబంధించిన ప్రధానమైన అంశం కూడా ఆలోచించాల్సిన పరిస్థితి కూడా లేని పరిస్థితి కనబడుతుంది. ఒకటే అంశం, రాచకొండలో అరాచక కాండ అంటే ఏమున్నది? డబల్ డబల్ రిజిస్ట్రేషన్, ప్రజల మధ్య లొల్లులు పెట్టాలి, తన్నుకోవాలి, పోలీస్ స్టేషన్లో పాల్గొవాలి, కేసుల పాల్గొవాలి. ఏమంది అధికారం ఉంటే వాళ్ళ చేతుల్లోనే చెలరేగిపోతారు, ఎవరి చేతుల అధికారం ఉంటే వాళ్ళ పంచానే చేరి గిదే ఒక దమనకాండ లెక్క చెలరేగిపోతారు అనేది మనకు కూడా తెలిసిన విషయమే.